కాకినాడ జిల్లా జగ్గంపేటలో భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు పాలచల్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో శ్రీరామ శోభాయాత్ర ఘనంగా నిర్వహించారు స్థానిక సోమాలమ్మ తల్లి ఆలయం నుంచి ఈ శోభాయాత్ర బయలుదేరి గ్రామంలో ఉన్న అన్ని రామాలయాల మీదుగా పురవీధుల్లో ఈ శోభాయాత్ర నిర్వహించారు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో రామభక్తులు పాల్గొని రామాలయాలను దర్శించారు ముఖ్య అతిథిగా హాజరైన భారతీయ ధర్మ పరిషత్ జాతీయ ప్రధాన కార్యదర్శి పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాద్ ఆచార్యులు మీడియాతో మాట్లాడుతూ మానవాళి సంక్షేమం కోసమే శోభాయాత్ర నిర్వహిస్తున్నామని తెలిపారు నాగేంద్ర చౌదరి కూడా మాట్లాడారు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు స్వరూపంలో అవతరించినటువంటి శ్రీరామ నవమి రోజు లోక కళ్యాణార్థం ప్రజలందరూ కూడా శోభాయమానంగా ఆయురారోగ్యాలతో అష్టేశ్వర భోగభాగ్యాలతో ఆనందదాయకమైన జీవితాన్ని పొందాలని ఆ సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు కూడా వారికి అన్ని శోభిల్లేలాగా విరాజుల్లేలాగా అనుగ్రహించాలని చెప్పేసని ఈ రోజున భారతీయ ధర్మపరిషత్తు ఆధ్వర్యంలో జగ్గింపాట గ్రామంలో ఈ శోభాయాత్ర నిర్వహించడం జరిగింది ఈ శోభాయాత్రకు ముఖ్యంగా మా భారతీయ ధర్మ పరిషత్తు మేము జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడు సేవారత్నవాదిత చిరంజీవి అరచంద్ర నాగేంద్ర చౌదరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఈ చిరంజీవి రోజున సర్వేజనా సుగనోభవంతో సంస్థలో ఒక సుగనోభవం చేసినటువంటి ధర్మ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఆ కార్యక్రమంలో పాల్గొని యావన్న భక్తులు కూడా ఆయురారోగ్యంతో ఉండాలని చెప్పేసి కాంక్షిస్తూ మేము కూడా ఈ శోభాయాత్రలో పాల్గొనడం జరిగింది ఈ రోజున యావత్ భారతావణిలో అనేక చోట్ల శోభాయాత్రలు జరుగుతూ ఉన్నాయంటే ఇది ఏ ఒక్కరితో కాదు ఏ మతానికో సంబంధించింది కాదు ఏ కులానికో సంబంధించింది కాదు భారతదేశం యావత్ ప్రపంచానికి విశ్వగురుగా విరాచిలుతూ ఉంది ఇది పుణ్యభూమి కర్మభూమి అనేటువంటి అనేక మంది ఆచార్యులు ఋషులు నిత్యం తపస్సు చేస్తున్నటువంటి యావత్ ప్రపంచానికి కూడా తలకమానికమైనటువంటి ఈ పుణ్యభూమిలో ఈ రోజున ప్రపంచమంతా బాగుండాలి యావత్ భారతదేశం కూడా ఆయుర ఆరోగ్యం విరాచల్లాలి శోభాయువంగా ఉండాలని చెప్పేసి సదుద్దేశంతో చేసినటువంటి ఈ శోభాయాత్ర అందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొన్నారు వారందరూ కూడా భారతదేశం యొక్క అభివృద్ధిని భారతీయుల యొక్క ఆనందాన్ని చేస్తున్నటువంటి ఈ శోభాయాత్ర దేదీపంగా కొనసాగుతుంది అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలతో జై శ్రీరామ్ మా జగ్గంపేట పరిసర ప్రాంత ప్రజలకు అందరూ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు ఈ రోజు మా జగ్గంపేట పరిసర ప్రాంతంలో అలాగే మా తూర్పుగోదావరి జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా శ్రీరామనవమి వేడుకలు అఖండ విజయవంతంగా చాలా బాగా జరుపుకున్నాం హిందువులందరం కలిసి ఇప్పుడు ఈరోజు మా జగంపేడి గ్రామంలో ఉన్న రామాలయాలన్నీ కూడా శోభాయాత్ర అన్న కార్యక్రమంతో పాదయాత్ర చేసుకుంటూ రామాలయాలన్నీ దర్శనం చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే హిందువులందరం మేమందరం ఒకటే కులం లేదు మతం లేదు ఏమీ లేదు అందరూ కూడా హిందూ బంధువుల కింద మేమందరం కలిసి గడ్డగా ఉంటాము మేము అందరం కలిసిగడ్డగా మేము హిందూ ధర్మం కోసం పోరాడుతాము హిందూ హిందూ ధర్మం కోసం మేము పనిచేస్తామన్న నినాదంతో ఈ రోజు అందరం కూడా ప్రతి హిందూ బంధువులు ఆడవారు మగవాడు అందరూ కూడా మేము ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం రామాలయాలని దర్శనం చేసుకోవడం జరిగింది ఇలాగే ఈ కార్యక్రమే కాదు ముందు ముందు కూడా ఈ హిందూ ధర్మ కార్యక్రమంలో మేము ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా మేమందరం కూడా కలిసికట్టుగా అందరం పనిచేస్తామని చెప్పేసి పాల్పంచుకుంటామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను జై శ్రీరామ్